గీత అంటుంది పల్లవితోని, ఇంతకీ మీ అమ్మకుందా, మీ నాన్నగారికి, లేదంటే మీ రిలేటివ్స్లో ఎవరికైనా సింగింగ్ టాలెంట్ ఉందా, ఇంత బాగా పాడతావు పల్లవి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏమో నాకు అదంతా ఏం తెలీదు అని చెప్పి అంటూ ఉంటే ఇక గుండమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అటుపక్క శ్రీనివాసరావు, ప్రతిదీ టాలెంట్ అమ్మకి నాన్నకి ఉండాలని లేదు, కొంత ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్ల సొంతంగా కూడా టాలెంట్ రావచ్చులే అమ్మ, అలా వచ్చిందేమో పల్లవికి అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, అంతే ఉండొచ్చు తాతగారు చెప్పారు కదా అని చెప్పి పల్లవి అంటుంది. సరేలే అయితే అని చెప్పి ఇక పల్లవి గీత అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక గుండమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడే ఉన్న ఆదిత్య ఇటు శ్రీనివాసరావు, ఏంటమ్మా గుండమ్మ అలా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతారు. అప్పుడు చెప్తుంది గుండమ్మ, ఇందాక గీత అన్నమాట మీకు గుర్తుందా? అదే అంటే పల్లవికి అమ్మకి కానీ నాన్నకి కానీ ఎవరికైనా పాడే టాలెంట్ ఉండాలి అని చెప్పి ఖచ్చితంగా పల్లవి మన కూతురే అండి అని చెప్పి అలా గుండమ్మ చెప్తూ ఉంటే అప్పుడు ఆదిత్య అంటాడు, అదేంటి నాన్న అన్నమాట నీకు ఇప్పుడు వినిపించలేదా ఏంటి? సొంతంగా ఆ భగవంతుడు కూడా ఒక్కొక్కసారి మనకి టాలెంట్ ఇవ్వచ్చు కదా, ఆ రకంగా కూడా పల్లవికి రావచ్చు కదా అని చెప్పి ఆదిత్య అంటాడు. అప్పుడు గుండమ్మ, లేదండి నాకు నమ్మకం ఉంది పల్లవికి నేనే అమ్మని, అందుకే నా అలవాటే నా ఇష్టాలే తనకి వచ్చాయి. అసలు మొన్న తీసుకొచ్చిన డిఎన్ఏ రిపోర్ట్లో ఏదో తేడా జరిగింది, తను నా కూతురే అండి, నేను మాత్రం అదే నమ్ముతాను, అదే నిజం కూడా అని చెప్పి అంటూ ఇక గుండమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క పల్లవి ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది, గిన్నెలు తోముతూ ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా సరే ఈ సింగింగ్ కాంపిటీషన్లో నేనే గెలవాలి, లేదంటే ఆ చరణ్ ఇటు అక్షిత ఇద్దరు రెచ్చిపోతారు, ఇద్దరికి సమాధానం చెప్పాలంటే నేను గెలిచి చూపించాలి అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి అక్షిత ఇటు వైష్ణవి వస్తారనమాట. ఇక అక్షిత అంటుందన్నమాట పల్లవితోని, ఏంటి పల్లవి ఎలాగైనా ఈ కాంపిటీషన్లో నేనే గెలవాలి అని చెప్పి అనుకుంటున్నావా మనసులో అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, నువ్వు ఓడిపోతావు అని చెప్పి బాగా గట్టిగా ఫిక్స్ అయినట్టున్నావు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నా బేబీ ఎందుకు ఓడిపోతుంది, ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పి వైష్ణవి అంటుంది. అప్పుడు పల్లవి చెప్తుంది, ఏంటి గెలిచేది, లాస్ట్ టైం సింగింగ్ కాంపిటీషన్లో కూడా గెలిచింది నేనే, నేను పోటీలో ఉన్నానంటే గెలిచేది నేనే, చూస్తూ ఉండండి అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత, ఏంటి మర్చిపోయావా, లాస్ట్ టైము ఆల్బమ్ రికార్డింగ్ అప్పుడు నాకు హెల్ప్ చేస్తానని చెప్పి మాట ఇచ్చావు, అప్పుడు నేను సహాయం కూడా చేశాను, డబ్బులు సహాయం చేశాను మీ నాన్నగారి ఆపరేషన్ కోసం అని చెప్పి, అప్పుడు నువ్వు నా షాడో లాగా ఉండి నా వెనకాల ఉండి నీ వాయిస్ నాకు ఇచ్చావు ఆల్బమ్ కోసం, నువ్వు వీడియో సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయకూడదు, అదే కదా మన అగ్రిమెంట్లో ఉంది అన్నట్టుగా అక్షిత ఇటు వైష్ణవి చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి చెప్తుంది, మీరు అగ్రిమెంట్లో ఉన్న విషయం మర్చిపోయినట్టున్నారు, అప్పుడు నీ షాడోలో ఉండి నేను నా వాయిస్ ఇచ్చాను కరెక్టే, కానీ ఎందుకని మా నాన్నగారికి ఆపరేషన్కి డబ్బులు అవసరమయ్యి నీ దగ్గర డబ్బులు తీసుకున్నాను, ఇక అందుకని నీకు వాయిస్ ఇచ్చాను, కానీ ఆ అగ్రిమెంట్లో ఏంటి నీకు జస్ట్ ఆ షో వరకే నా వాయిస్ ఇస్తానని చెప్పి లైఫ్ లాంగ్ కాదమ్మా, అయినా ఆ అగ్రిమెంట్ ఎప్పుడో అయిపోయింది, సో ఇప్పుడు నన్ను కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయకుండా ఎవ్వరూ ఆపలేరు, సో కాంపిటీషన్లో చూసుకుందాము అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది పల్లవి. ఇక అప్పటికే వస్తుందన్నమాట గుండమ్మ. ఏంటి ఏంటి ఇక్కడ గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అక్షిత వైష్ణవి అంటారు, ఏం లేదు, ఈ పల్లవి గిన్నెలు సరిగ్గా తోముతుందా లేదా అని చెప్పి చూడ్డానికి వచ్చాము, పదమమ్మి అని చెప్పి అక్షిత వైష్ణవి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు గుండమ్మ అడుగుతుంది పల్లవిని, ఏంటి ఏమంటున్నారు, నిన్ను సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయొద్దని చెప్పి ఏమైనా బెదిరిస్తున్నారా ఏంటి అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. అప్పుడు పల్లవి చెప్తుంది, అయ్యో లేదమ్మా, వాళ్ళ బేబీ ఎక్కడ ఓడిపోతుందో అని చెప్పి వాళ్ళమ్మ భయం అంతే, అదే మాట్లాడుతున్నారు అంతే, ఇంకేం లేదు అని చెప్పి అలా పల్లవి చెప్తూ ఉంటే అప్పుడు గుండమ్మ అంటుంది, చూడమ్మా పల్లవి, వాళ్ళు ఏమని అనుకుంటారు వీళ్ళు ఏమని అనుకుంటారు, వాళ్ళ మీద గెలిచి చూపించాలి, అలా అలా కాదమ్మా గెలిచేది, మనస్ఫూర్తిగా నీ ఇష్టంగా పాడు, అప్పుడు ఖచ్చితంగా నువ్వు నా అంత గొప్ప సింగర్ అవుతావు, ఈ కాంపిటీషన్లో కూడా నువ్వే విన్ అవుతావు అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది పల్లవికి. మరోపక్క చంటి ఆలోచిస్తూ ఉంటాడు, నేను ఆ కబడ్డీ పోటీలో నా ఫ్రెండ్కి సహాయం చేయాల్సి వచ్చింది, నా ఫ్రెండ్కి సహాయం చేయడం వల్ల నా లవర్ వాళ్ళ టీము ఓడిపోయింది, కానీ అనుకోకుండా నా ఫ్రెండ్కి సహాయం చేయాల్సి వచ్చింది. అసలు నేను నా ఫ్రెండ్కి కాకుండా నా లవర్ టీంకి సపోర్ట్ చేసి ఉంటే అక్షిత వల్లే గెలిచి ఉండేవాళ్ళు. పాపం అక్షిత చాలా బాధపడింది తను గెలవకపోయేసరికి. కానీ సార్ మళ్ళీ పోటీలు వచ్చాయి, సింగింగ్ కాంపిటీషన్. ఇప్పుడు తను సింగింగ్ పా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది కాబట్టి ఈసారి ఎలాగైనా నా లవర్కే సపోర్ట్ చేయాలి. కానీ ఎలా సపోర్ట్ చేయాలి, ఏదో రకంగా సపోర్ట్ చేసి తనని నా వైపు తిప్పుకోవాలి, నా మనసులో ఉన్నమాట తనకి చెప్పాలి. ఇక అక్షిత నా ప్రేమని ఒప్పుకుందంటే ఇంకేముంది, ఆ తర్వాత ప్రేమ పాటలు, ఆ తర్వాత పెళ్లి పాటలు, ఇక మా పెళ్లి తర్వాత ఇంకేముంది పిల్లలేగా అని చెప్పి అలా సిగ్గుపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వస్తుంది శాన్వి. ఏంట్రా చంటి, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు, మనసులో ఏదేదో మాట్లాడుకుంటున్నావు, ఏమైంది అని చెప్పి శాన్వి అంటూ ఉంటే అప్పుడు ఇక చంటి అలా చెప్తాడు, ఏం లేదు, ప్రేమ పెళ్ళి పిల్లలు అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటాడు. ఏంట్రా పిచ్చా ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, నేనేం అడుగుతున్నాను అని చెప్పి శాన్వి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి బామ్మ అలాగే శాన్వి కొడుకు కార్తీక్ వస్తాడు. ఏమైంది శాన్వి అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, చూడు బామ్మ, నేను చంటిని ఏంట్రా ఏం చేస్తున్నావు అంటే పిచ్చి పిచ్చిగా ప్రేమ పెళ్ళి పిల్లలు అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నాడు అని చెప్పి అనగానే ఇకప్పుడు చంటి, అది కాదు బామ్మ, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని తెలుసు కదా అనగానే, తెలుసు, ఇంతకీ ఏంటి మీ ఇద్దరికి ఏమైనా గొడవ ఏంటి, ఏమైనా ప్రాబ్లమా మీ ఇద్దరి మధ్యలో అని చెప్పి అడుగుతుంది బామ్మ. అప్పుడు చంటి, అయ్యో ప్రాబ్లం ఏం లేదు బామ్మ, అది నా లవర్కి ఒక గోల్ పెట్టుకుంది, ఆ గోల్ తను రీచ్ అవ్వడానికి నేను సహాయం చేయాలనుకుంటున్నాను, తను పెద్ద సింగర్ అవ్వాలనుకుంటుంది, అయితే తనకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది, నేను ఎలా ఏ రకంగా సహాయం చేయాలని ఆలోచిస్తున్నాను బామ్మ అదే అని చెప్పి అనగానే అప్పుడు బామ్మ, నీ లవ్వర్ గోల్ సహాయం చేయాలి అని నువ్వు అనుకుంటున్నావు, ఓకే, ఏ రకంగా అని నీకు తెలియట్లేదు, ఏముంది తను సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి అనుకుంటుంది అన్నావు కదా, ఆ సింగింగ్కి రిలేటెడ్గా ఏదైనా తనకి హెల్ప్ అయ్యేలాగా చెయ్యి, ఆలోచించు అని చెప్పి అక్కడి నుంచి బామ్మ శాన్వి కొడుకు వెళ్ళిపోతారనమాట. ఇకప్పుడు మంచి ఆలోచనే, ఏదో రకంగా ఆలోచించాలి అని చెప్పి చంటి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి శాన్వి బయటకు వచ్చేస్తుంది. ఇక హాల్లో ఏమో చరణ్ ఊరికి కూర్చుని ఉంటాడు, ఫోన్ ఏదో చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శాన్వి వచ్చి, ఏంట్రా చరణ్ అసలు నీ పద్ధతి ఏమీ బాగలేదు, అసలు నువ్వు నిజంగా అక్షితని లవ్ చేస్తున్నావా లేదా అనగానే అప్పుడే అక్కడికి సుమలత కూడా వస్తుంది. అదేంటక్క అలా అడుగుతావేంటి అని చెప్పి అనగానే ఇటు సుమలత కూడా అదేంటి శాన్వి అలా అన్నావు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు సుమ సుమలత ఇటు చరణ్తో చెప్తుందనమాట, శాన్వి అసలు ఆ చంటి ఎవరో అమ్మాయిని లవ్ చేశాను అని చెప్పి అంటున్నాడు, ఆ అమ్మాయిని ఎలా ప్రోత్సహించాలి అని చెప్పి ఆ అమ్మాయి గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. మరి చరణ్ ఎప్పుడు మన అక్షిత గురించి ఆలోచించినట్టే కనిపించడు అనగానే నేనెందుకు ఆలోచించను, ఆలోచిస్తాను అక్షిత గురించి అని చెప్పి చరణ్ అంటాడు. ఏమోరా నాకైతే ఏం అనిపించట్లేదు, అసలు ఇప్పుడు అక్షిత సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది, తనకంటూ ఏదైనా చేయొచ్చు కదరా అని చెప్పి అనగానే అప్పుడు ఇక చరణ్ అంటాడు, నేనేం చేయకుండా ఉన్నానేంటి, తనకి ప్రొఫెషనల్గా ఏమైనా హెల్ప్ కావాలేమో అని చెప్పి ఆ రకంగా కూడా నేను తనకి ఇప్పించడానికి చూస్తున్నాను కోచింగ్ అని చెప్పి అంటాడు చరణ్. అవును చేస్తున్నాడు కదా అని చెప్పి సుమలత కూడా అంటూ ఉంటే అప్పుడు ఇక శాన్వి అంటుంది, అది ప్రొఫెషనల్గా రా, పర్సనల్గా తనకు కొంచెం ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వచ్చు కదా, ప్రేమ పరంగా, అప్పుడు తను హ్యాపీ అవుతుందిరా నా గురించి చరణ్ ఆలోచిస్తున్నాడని, అది కూడా ఇంపార్టెంటే అని చెప్పి శాన్వి చెప్పడంతో అప్పుడు సుమలత కూడా అంటుంది, అవునరా చరణ్, ఎవరైనా ఏ ఆడపిల్లైనా తనకి కేరింగ్ అటు అబ్బాయి నుంచి హస్బెండ్ నుంచి లవర్ నుంచి వచ్చిందంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, ఆ రకంగా ఆలోచించరా అని చెప్పి ఇక శాన్వి సుమలత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు, ఏం చేయాలి అక్షిత గురించి సింగింగ్ కాంపిటీషన్ రిలేటెడ్గా ఏం చేయను ఏం చేయని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇటు చంటి కూడా ఆలోచిస్తూ ఉంటాడు తన రూమ్లో. ఇక ఇద్దరికి ఒకే ఆలోచన వస్తుంది, తను సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది కాబట్టి ఫస్ట్ తన వాయిస్ చాలా బాగుండాలి, వాయిస్ బాగుండాలంటే ఏదన్నా మంచిది ఇవ్వాలి తనకి యూజ్ అయ్యేది అని చెప్పి ఒక లిక్విడ్ ఇద్దరు చూస్తారు ఆన్లైన్లో. ఇక ఆ లిక్విడ్ తాగితే గొంతు చాలా స్మూత్గా ఇక బాగా వస్తుంది వాయిస్ అని చెప్పి ఉంటుందన్నమాట. ఇక ఇద్దరు అది ఆర్డర్ పెట్టుకుంటారు. ఇద్దరు ఇలా ఒక అనుకుంటూ ఉంటారు వెళ్ళి అక్షితకి ఇవ్వాలి అని చెప్పి. అయితే ముందుగా చంటి వెళ్తాడనమాట అక్షిత వాళ్ళ ఇంటికి. అయితే చంటి వెళ్ళగానే రూమ్లో ఇక గుండమ్మ అటు ఆదిత్య రూమ్లో పడుకుని ఉంటారు. అమ్మో మేడం మేడం చూసిందంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి మెల్లగా డోర్ వేసేస్తాడు. ఇంకో రూమ్లోకి వెళ్తాడనమాట, ఇక్కడ అక్షిత ఉందా అని చెప్పి. అక్కడేమో శ్రీనివాసరావు ఆ పెద్ద ఆయన పడుకుని ఉంటాడు. అమ్మో పెద్ద ఆయన అని చెప్పి ఇక మళ్ళీ ఆ రూమ్లో నుంచి కూడా వచ్చేస్తాడు. ఇక ఆ తర్వాత ఇంకో డోర్ ఓపెన్ చేయగానే ఆ రూమ్లో ఏమో అక్షిత వైష్ణవి పడుకుని ఉంటారనమాట. నా డార్లింగ్ ఇక్కడ పడుకుంది అని చెప్పి మెల్లగా రూమ్లోకి వస్తాడనమాట. ఇక వచ్చి అక్షిత నిన్ను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నీకోసం అని చెప్పి ఇదిగో ఈ లిక్విడ్ తీసుకొచ్చాను, ఇది నువ్వు తాగావనుకో నీ వాయిస్ సూపర్గా ఉంటుంది అని చెప్పి ఇక ఒక పేపరు అంటే లెటర్ లాగా ఉంటుంది. ఆ లెటరు అలాగే ఆ లెటర్ మీద అతను తీసుకొచ్చిన బాటిల్ అక్కడ పెట్టేస్తాడనమాట. అక్షిత అటు వైష్ణవి పడుకొని ఉంటారు. మరోపక్క చరణ్ వస్తాడనమాట. అదే టైంకి తను కూడా ఆ బాటిల్ తీసుకొని లిక్విడ్ ఇక అక్షిత రూమ్లోకి వెళ్దాము అన్నట్టుగా అనుకుంటూ ఉంటాడు. ఇటు పక్క ఆల్రెడీ అక్షిత రూమ్లో ఉంటాడు కదా చంటి. ఇక చంటి ఏమో రూమ్లో నుంచి బయటకు వద్దామని చెప్పి డోర్ తీస్తూ ఉంటాడు. అమ్మో ఎవరో వస్తున్నారు రూమ్లో నుంచి అని చెప్పి గబగబా ఇటు చరణ్ ఏమో ఎదురుగా ఉన్న పల్లవి రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళి డోర్ వేసుకుంటాడు. ఇక అక్కడేమో పల్లవి అప్పుడే బాత్రూంలోకి వెళ్ళి రూమ్లోకి వస్తూ ఉంటుంది. హేయ్ చరణ్, ఈ టైంలో నువ్వు మా ఇంట్లో ఏంటి, నా రూమ్లో ఏం చేస్తున్నావు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. అబ్బా ఈ బండదాని రూమ్లోకే రావాలా నేను అని చెప్పి మనసులో అనుకుంటాడు చరణ్. పక్క చంటి ఏమో అక్షిత రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. తను వెళ్ళిపోతాడు ఎవరికి కనిపించకుండా. ఇక ఇటు చరణ్ ఏమో పల్లవితో మాట్లాడుతూ ఉంటాడు. చెప్పు ఎందుకు వచ్చావు అని చెప్పి ఇటు పల్లవి అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్తావా లేదంటే అందరినీ పిలవనా, అమ్మా అమ్మా అని చెప్పి గట్టి గట్టిగా పల్లవి అరుస్తూ ఉంటే ఇక పల్లవి నోరు మూసేస్తాడు. ఇక పల్లవి అలా చూస్తూ ఉంటుంది ప్రేమగా చరణ్ని. సరే సారీ అని చెప్పి చేయి తీసేస్తాడు. ప్లీజ్ అరవకు అని చెప్పి అనగానే సరే మరి ఎందుకు వచ్చావు చెప్పు, ముందు చెప్తావా లేదా అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు చరణ్ తన చేతిలో ఆల్రెడీ లిక్విడ్ ఉంటుంది కదా, ఇది ఏదో ఒకటి కవర్ చేయాలి, లేదంటే అందరికీ అర్జున్ నిజం చెప్పేస్తుంది నేను వచ్చానని చెప్పి అని చెప్పి ఎలాగ దీన్ని సైలెంట్ చేయాలి అని చెప్పి తన చేతిలో ఉన్న లిక్విడ్, ఇదిగో పల్లవి నువ్వు సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నావు కదా, నీ వాయిస్ సాఫ్ట్గా మృదువుగా అవడానికి ఈ లిక్విడ్ తీసుకొచ్చాను అనగానే, ఏంటి ఈ లిక్విడ్ నువ్వు నా కోసం తీసుకొచ్చావంటే నేను నమ్మాలా? ఈ ఈ లిక్విడ్ నేను తాగి నా గొంతు పోతే నేను కాంపిటీషన్ పార్టిసిపేట్ చేయకుండా ఉంటానని చెప్పి ప్లాన్ చేసావు కదా అని చెప్పి అలా అడుగుతూ ఉంటుంది పల్లవి. అయ్యో కాదు కాదు, పెద్ద పెద్ద సింగర్స్ అందరూ ఇదే తాగుతారంట, వాయిస్ చాలా సాఫ్ట్ అవుతుందంట, నీకోసమే ప్రేమగా తీసుకొచ్చాను తీసుకో అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటే, ఏంటి నా కోసం ప్రేమగా తీసుకొచ్చావా అని చెప్పి పల్లవి అడుగుతుంది. అవును ప్రేమగానే తీసుకో అని చెప్పి అనగానే ఇక పల్లవి ఆ బాటిల్ తీసుకుంటుంది. బండదానా నువ్వు గట్టిగా అరవకూడదే, అందుకే నేను ఇది తీసుకొచ్చి అక్షిత కోసం తెచ్చినా నీ కోసం తెచ్చానని చెప్పి ఇలా కవర్ చేస్తున్నాను అని చెప్పి మనసులో అలా చరణ్ అనుకుంటూ ఉంటాడు. ఇక చరణ్ ఆ బాటిల్ ఇచ్చేగానే పల్లవి ఓకే తీసుకున్నావు కదా, ఇంకా నువ్వు గట్టిగా అరవద్దు, ఎవరికి చెప్పొద్దు అని చెప్పి ఇక తన రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటాడు. పల్లవి రూమ్లోంచి దీన్ని ఏమంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి చరణ్ని. ఏమైనా అనుకో, ఏమైనా పేరు పెట్టుకో నీ ఇష్టం అని చెప్పి ఇక పల్లవి రూమ్లో నుంచి వచ్చేస్తూ ఉంటాడనమాట చరణ్. ఇటు పక్క అక్ష అప్పుడే అక్షితకి మెలకు వస్తుంది. బాత్రూమ్కి వెళ్దాం అని చెప్పి బయటికి రాగానే ఎదురుగా పల్లవి రూమ్లో నుంచి చరణ్ రావడం చూస్తుందనమాట అక్షిత. ఇక అక్షిత అడుస్తూ ఉంటుంది, ఏంటి చరణ్ నువ్వు పల్లవి రూమ్లో నుంచి ఈ టైంలో అనగానే, అబ్బా అది కాదు మెల్లగా మాట్లాడు అందరూ వింటారు అని చెప్పి ఇలా అరుస్తూ చెప్తూ ఉంటాడనమాట చరణ్ అక్షితకి. ఇక అప్పుడే రూమ్ డోర్ వేసుకుంటున్న పల్లవి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక ఇటు చరణ్ అంటాడు, అది కాదు అక్షిత, నేను వచ్చింది నీ కోసమే, కానీ ఆ బండరాన్ రూమ్లోకి ఇరుక్కుపోయాను, నీ కోసం అని చెప్పి ఒక లిక్విడ్ తీసుకొచ్చాను, కానీ ఆ నీటే నువ్వు దానికి దానికి ఇవ్వాల్సి వచ్చింది, ప్లీజ్ ప్లీజ్ నన్ను నమ్ము, నేను నీకోసమే వచ్చాను అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు చరణ్. ఇక ఇదంతా వింటూ ఉంటుంది కదా పల్లవి, ఏంటి నేను బండదాన్నా, నేను నీటేనుగా చెప్తా నాగు, నీ పని ఇలా కాదు చరణ్ అని చెప్పి దొంగ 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 అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది పల్లవి. అమ్మో ఏంటిది దొంగ అని అరుస్తుంది అని చెప్పి ఇటు అక్షిత చరణ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు నేను ఏం చేయమంటావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఏం చేయమంటావేంటి, ముందు ఇక్కడి నుంచి ఎక్కడైనా దాక్కోపో అని చెప్పి అక్షిత తోయడంతో ఎక్కడ దాక్కోవాలి అని చెప్పి ఇక హాల్లో ఉన్న కట్టను వెనకాల దాక్కుంటాడు చరణ్. పక్క ఆల్రెడీ నిద్రపోతున్న గుండమ్మ, ఆదిత్య, వైష్ణవి, ఇటు పెద్ద అయిన శ్రీనివాసరావు అందరూ వస్తారు. ఏమైంది అని చెప్పి దొంగొచ్చాడా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, ఆ దొంగొచ్చాడు మన ఇంట్లోనే ఉన్నాడు అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే ఇక ఇటు పక్క ఆల్రెడీ దాక్కున్న చరణ్ మనసులో అనుకుంటాడు, ఈ బండమోహన్ దాన్ని నేను తిట్టాను కదా అక్షిత దగ్గర వినేసి ఉంటుంది, అందుకే అందరి దగ్గర నన్ను బుక్ చేయడానికి ఇలా పిలిచింది అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటాడు చరణ్. ఇటేమో అక్షిత అంటుంది పల్లవితోని, దొంగ మన ఇంటికి ఎందుకు వస్తాడు అనగానే, దొంగ ఏమన్నా మన ఇంటికి చుట్టమా రాకుండా ఉండడానికి, వచ్చాడని చెప్తున్నాను కదా అనగానే ఇక ఇటు పక్క ఆదిత్య శ్రీనివాసరావు ఇల్లంతా వెతుకుతారు. దొంగేం లేడమ్మా కనిపించలేదు అనగానే, నేను దొంగ ఎక్కడున్నా తను తనంతట తానే బయటికి వచ్చేలా నేను చేస్తాను కదా అని చెప్పి పల్లవి కిచెన్లోకి వెళ్ళి ఇక సాంబ్రాణి అది వెలిగించి అక్కడేమో దాని మీద ఎండుమిరపకాయలు వేస్తూ ఉంటుంది. ఇక పొగకి అందరికీ దగ్గొస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, ఈ పొగ ఆ దొంగ ఎక్కడున్నా పీల్చి తనంతట తానే బయటకు వస్తాడు తాతయ్య, చూస్తూ ఉండండి అని చెప్పి ఇక ఎక్కడైతే చరణ్ ఉంటాడో అక్కడ ఈ పొగ ఎక్కువగా పెట్టేసి వచ్చి నించుంటుంది పల్లవి. ఇక ఇటు పక్క అక్షిత టెన్షన్ పడుతూ ఉంటుంది. దొంగ మోహంది పల్లవి చరణ్ని అందరి ముందు తిట్టేలా చేస్తుందా ఏంటి, చరణ్ ఆ దగ్గు తట్టుకోలేక బయటకు వచ్చేస్తాడేమో అని చెప్పి అక్షిత కంగారు పడుతూ ఉంటుంది. మరోపక్క ఇటు దగ్గు వచ్చేస్తూ ఉంటుంది చరణ్కి, ఇక కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చిందా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.